ఈ ఎట్లా ఉరికిరా అయ్యా
ఎటువైన మూడ కొడుకు నువ్వైతే పొద్దుగా రాని కోచి కారం పెడి పెడతా. అబ్బా లే బావా, అబ్బా లే బావా, ఇట్లయితే లేవాడు ఇక తాత. ఇవన్నీ పోయి నీళ్ళు తీసుకొస్తా పోయి. ఎంతసేపు అనుకుంటా మొన్న కొడుక లే అబ్బా లే
ఏంటే ఏంటి లిప్ మూమెంట్ ఇస్తున్నావు?
లే లే, ఎంతసేపు అంటావు? అట్ల కాడికి పోవా?
వడ్ల కాడికా తెల్లారిందానే
ఏ ఆగవా లొల్లి పాడు.
తెల్లారి పొద్దు పోసింది, అట్లన్నీ వాన కొట్టింది, అట్లని మొత్తం నాన్నాయి.
మన్నాడు తట్ట పట్టుకుని రా ఇద్దరం పోతా.
నీ రాను గోషిరాత్రి, నీ రాను. నువ్వైనా పో, నువ్వైనా వండుకున్నావు, నీ రాను.
నీ అవ్వ నీ నోరు పాడిగాను చేసుకున్నా నిన్ను చేసుకున్నా నుండి ఎప్పుడు ఇదే కోసా పోయాన పోసుకొని వస్తా పోయి. అయ్యో తడిసినా వడ్లు
ఎవరు అంటే తడవయా
రాత్రి వాన బాగా కొట్టిందా?
పట్టిందా వాన పడ్డది కాదు, వాన చల్లగా
పుట్టు తడిసినాయి కానీ
పొట్టు పొట్టు
ములకత్తా ఇవి నెరపపోతే
నేర్పోతే రావా మరి?
ఇవేం బాధలే మరి.
ఏదా మరి బాధలంటే గట్టుంటుంది
నీళ్ళు లేకపోతే ఆ బాధ ఉండే, నీళ్ళు వచ్చినాక ఈ బాధ ఉండే.
ఈ బాధ.
ఎన్ని నెలల దాకానే ఇవి జోకుడు ఈయన ఉండు
మూడు నెలల రకం వండానే మరి ఇడమంటావు, మరి ఇడమంటపోతే
మూడు నెలల దాకా ఈయన వాడుడా? ఇవి ఎప్పుడు అమ్ముకోవాలి, ఎప్పుడు పైసలు రాలాగో. నీళ్ళు వెళ్తానే కానీ మొత్తం.
మూడు నెలల రకం అంటేనే మనకి ఏమైనా అత్తయో రావు అప్పటి వరకు.
అరే మొత్తం వడ్లు తడిసినాయి కానీ రాత్రి వాన పడ్డది, వచ్చి నువ్వు కప్పుకోవా, పదలం కప్పవా?
రాత్రి వర్షం రాదనుకున్నానే నేను,
ఏ అంత నీలపాలు చేతి వర్షపాలు చేతివి,
మొత్తం పొట్టు పొట్టు తడిసినాయి.
ఆరు నెలలు చేసిన కట్టం అంతా నీలపాలైంది కానీ.
గుండెలో నరగిలిన బాధ కన్నీర.
అరే ఏం చేయాలి, పరదలు నేను అది పొద్దున్నాకు అడిగితే ఎవ్వరు ఇవ్వలేదు, అందరు వడ్లైనా కప్పుకున్నారు. నాకు పరద దొరకలే, మన దొరకలే, వర వర్షం పడదనుకున్నా. కథం తెల్లారి చూసే వరకు వర్షం కొట్టింది. ఇప్పుడు వచ్చిన చదువుకొని.
ఇప్పుడు వస్తే మరి ఉన్నాయి తడిచే వర్షానికి కొట్టుకపోయే, కొట్టుకపోయినాక మునాపోనికి ఏమి ఇస్తావు, నీకేం మిగులుతుంది?
ఇది ఏంటిది ఇది ఇట్లా వంట ఎట్లా?
ఏం చేయాలి ఈ పొరాల పెళ్ళి ఏం చేయాలి? నలుగురు ఆడోళ్ళు నాకు ఈ పొరాలకి ఏం పెళ్లి చేయాలి? ఈ మునామ బట్టి నేను చేసి పొలాలు ఆడి పొలాల పెళ్ళిళ్ళు ఏం చేయాలి చెప్పు?
ఇది గట్ల పంటే ఏం చేస్తావు మరి? గిట్ల వంట చేస్తావా? వానికి ఏమి ఇస్తావు? మునాఫా వచ్చేవానికి ఏమి ఇస్తావు? నువ్వు ఏం చేస్తావు?
ఎవ పనికిరా వస్తే మొత్తం ఏం చేసినా కానీ పంట చేస్తే ఏం లాభం లేనట్టున్నదే. పిడుగులు పడ్డా మనమైనా పడతాయి, గాలి వచ్చినా చెట్లు వచ్చి మనమైనా పడతాయి, వాన వచ్చి కొడితే వరలని మొత్తం నేల కొరిగి పొట్టు పొట్టు నాశనం అవుతుంది.
పడతానే మరి.
జాబున్నోళ్ళ పని నయం ఉంటుంది. ఈ వ్యవసాయం చేస్తే ఏం పాడైంది? ఏం పాడలేదు. అయితే ఈ మునావాట ఏం పట్ట ఈ వడ్లు అమ్మి ఆయనకే పోతే ఈ రూపాయి రాదు. ఇక బర్రెలు అమ్మి ఇక దుబాయ్ ఒకరు పోతానే.
ఏగా దుబాయ్ పోతే ఏముంది, కైకిలు కూలి చేసుకుని బతుకు.
మరి ఎట్లా చేస్తాడే నలుగురు ఆడలు?
నాడు ఆడోళ్ళు అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయాలంటే కైకిలు కూలి చేసుకొని ఏం చేస్తా? ఈ పాలు చేసి నేనేం చేస్తా? అలా పెళ్ళి చేయగలుగుతానే నేను?
నువ్వేం చేస్తావు? ఈ కైకిలతోని చేస్తావా పెళ్ళిళ్ళు? పెళ్ళిళ్ళు చేసే రోజులేనా ఇవి?
ఈ కాంటగానంటే మూడు నెలలు పడుతుంది. లైన్ చూడరాదు ఎన్ని ఉన్నాయో వందల కుప్పలున్నాయి. ఈ నా లైన్ వచ్చే వరకు మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు వచ్చే అమ్మే వరకు ఆయన ఉన్న పైసలు ఆ పాలకిచ్చిన ఆయన పట్టుకొని పోతాడు. ఇక నాకేం మిగిలినట్టే.
నీ గే నీ గెలిచి ఏదైతే లేదు, దుబాయ్లో చేస్తావు పని.
ఏ ఆగవా లొల్లి పాడు.
ఇక దుబాయ్లో ఎట్లా కానీ దేశం పోయినాక చేస్తా పోయి.
ఇది ఎట్లన్నా పోని అది బాకీ, అది బాకీ సంబంధం.
ఇక పోతేనే బర్రె వాళ్ళని అంతగా బర్రె బెరగానికి అది ఫోన్ చేసి రమ్మనే, నీకు తెలిసిన ఉంటే
సరే చెప్తా
చెప్తా తీయ.
చెప్పే బావ నువ్వు.
చెప్తా చెప్తా
ఇక కాంటా రేపు చెప్తాడో కాంటా మెల్ల బదిలాడి కాంటా అన్న పెట్టితే వాడు.
ఏ పెట్టి.
ఏమైంది మరి పొద్దు వడ్లన్నీ అట మరి
ఏ వాన చల్ల కూడా ఓ దొంగరాత్రి వచ్చి అందుకో సంపితే మొత్తం వరదకు వడ్లన్నీ కొట్టుకపోయినాయిరా. అవన్నీ నూకి పలసగా నేర్పచ్చారు ఇవాళ.
పొద్దుకే కుప్పేసి పరద అయిపోవు కదే.
వరద తిరిగిండ్రా పొద్దున తిరిగితే పాపం అందరు వరలు కోసిరి, అడుగునేసినది వరద. ఇక మీద కప్పడానికి ఏం లేదు, వాన కొట్టదు కదా అని నేను అనుకున్నా. కథ పొట్టు పొట్టు తడిచింది. రాత్రి దొంగ రాత్రి వచ్చింది, వాన చల్లగుంటే అందుకొని చంపితే మొత్తం వడ్లని కొట్టుకపోయినాయి.
మరి బర్రోడు గిట్లా వచ్చింది కదా, మరి బర్రె అమ్ముతానట.
అరే బేరగడ వచ్చిండా? బర్రెలు అమ్ముతానని కానీ చెప్పినా చెప్పు అని. ఆ ఉన్న నాలుగు బర్రెలు అమ్ముతా, ఈ పాలు ఎత్తే ఏం లాభం లేదు. ఆ వడ్లు నా ట్రిప్ నార వెళ్ళినాయి. ఆ ట్రిప్ నార వడ్లు అమ్మి పైసలు వచ్చే వరకు ఆయన మందమే అవుతాయి. ఇక నేను చేసింది ఏమున్నది? ఇంకా కైకిలు చేసుకున్న ఏమున్నట్టున్నది.
ఏమో
బర్రెలు అమ్ముకొని దుబాయ్ అయినా పోతా చూస్తాను.
అదే మరి ఈ బర్రెలు ఏం లాభం అవుతలేం కదా, నేను కూడా అద్దం వస్తాను మరి చూస్తా మరి పని.
వచ్చి నువ్వు కూడా వచ్చి ఓ మూడు సంవత్సరాలు చేసి వచ్చి పెళ్లి చేసుకో.
అదే అట్లా చేసుకుని వస్తాను మరి దుబాయ్ వచ్చి. అది ఏం లేవు, రూపాయి వెళ్తలేదు, పుట్టాకి వెళ్తలేదు.
మరి ఏం చేద్దాం? ఏ ఈ వడ్లతోన ఇట్లుండే రంది, వీటితో అట్లుండే రంది, ఏం చేసుడు? తప్పుడే పోవాలి. ఇవాళ దాకా నేర్పచ్చిన అనే వడ్లకానే ఉండొచ్చిన. అది మన లైన్ వచ్చే వరకు లైన్ అట మూడు నెలలు అవుతుంది కాంట పెట్టే వరకు.
మూడు నెలలు టైమా?
ఎన్నే వెనక కుప్పలు ఎవరు వద్దంటారు చెప్పు. లైన్ ఆయన కూడా జోకెట్ ఆయన ఏం చేస్తాడు, జోక్కుంటే జోక్కుంటూ వస్తాడు.
ఇవాళ ఇవాళ ఇప్పుడు అంతే ఉన్నది.
మళ్ళీ వీటిని వడ్లను తీయాలి, పట్టాలి, నలుగురు కైకిలలో తెచ్చి వాళ్ళ కైకిలు వాళ్ళకి పెట్టే వారికే ఆయనకే సరిపోతున్నాయి. ఐదు వందల రూపాయలు వాళ్ళ పడితే ఆ మిషన్లా.
ఏం మిగులు
గింత ఘోరంగా ఉన్నాక పాలు చేసి ఏం లాభం చెప్పు?
అదే ఏం మిగులుతలేవు పైసలు, ఏం మిగులుతలేవు కదా దేశం అన్న వాళ్ళ.
కష్టమో నష్టమో పోయి దుబాయ్ పోయి పది రూపాయలు సంపాదించుకొని ఇటు చేస్తే పొరాల పెళ్ళిళ్ళు అయ్యాక రాని ఇక దుబాయ్లోనే ఉంటా నేను.
నాకు
పోతే ఆడ కలుతాడు ఇక బర్రెడు వారే. ఇక పోతా.
సరే మెల్లగా పో మరి.
అల్లు దొరికిరా
వడ్లేడు తొక్కిందే కాట కాలేదు, రాత్రి వాన వచ్చింది తడిసింది. హై బర్రెను వారిసిన పోయి హై హై హై
పరదాల కప్ప మరి పొద్దుకి దొంగ తిరగతే వాళ్ళ.
పరదలు పరదలు కప్పలేదే, పరదలు పడిన వాన వస్తుంది అనుకోలే నేను, కానీ పరద కప్పలే మన కప్పలేదు. ఆయన కథ వడ్లను తడిసినాయి.
మరి ఇప్పుడు ఖరాబ్ అయినాయా?
ఇక వడ్లు వరదకు వచ్చినాయి, నన్ను కొట్టుకపోయినాయి, అంత నూకినావు మొత్తం నేర్పించినావు.
ఎప్పుడు వెళ్ళినాయి అడ్లు?
ట్రిప్ అరైతే వడ్లు
ఇప్పుడు అయితే ఎంత పట్టినా మరి కావులు?
పదిహేను వేలకు పట్టినా.
మరి అల్ల నీకేం మిగులుతాయి అల్ల కైకిలు పోగా?
ఏ మిగిలితే ఆ ట్రిప్ నార వడ్లు వెళ్ళినాయి, అవి అమ్మితే మా అంటే ముప్పై వేలు అయితే కావచ్చు. దున్నినందుకు పదివేలు, కైకిళ్ళకు ఐదు వేలు, మందు బత్తాలకు ఐదు వేలు, కౌలు పదిహేను వేలు, ముప్పై వేలు వస్తాయి కావచ్చు. ముప్పై ఐదు వేల లెక్క వస్తుంది.
మరి నువ్వు మా లాస్ట్ నువ్వే మిగులుతావుగా.
నేనే మిగిలినే ఆ వ్యవసాయం వద్దు, ఆ కథ వద్దు. ఈ నాలుగు బార్లను అమ్మి ఆయనతో దుబాయ్ ఒకరిని పోదామని చూస్తానా.
బర్రెలు నాలుగు బర్రెలు ఎందుకు అమ్ముతారా?
ఇక ఏం చేయాలి, వ్యవసాయం చేస్తే ఏం లేదు, కౌలు పట్టి తిన్నాక భూమి జాగా లేదు, నలుగురు ఆడి ఊరగాలి నాకు. ఈ నాలుగు బార్లు ఉన్నాయి, అవే దిక్కు. అమ్మినా ఓ లక్ష రూపాయలు లక్ష యాభై వేలు వస్తాయి బొకరు. ఆయనకు ఆయన లక్ష రూపాయలు మాట్లాడుకొని దుబాయ్ పోదాం చూస్తాను. చెప్పిన
మరి ఆయన గిట్ట ఆయన ధర గిట్ట ఇస్తాడు అబ్బా నీకు నాలుగు బర్రెకు
ఏమో నాకు తెలియదే మరి. ఆ బర్లకు గిట్ట అంటే పెట్టడా ధర పెట్టడా
ఏం పెడతా ధర? గిట్టనే గిట్ట ధర
ఏమో రమ్మని అని చెప్పినా ఇంకా రాలే కదా, అత్తలేడు.
అత్తడు కావచ్చు మరి ఆలోచించు.
ఎంత పెట్టచ్చే బర్రెలకు, ఎంత పెట్టచ్చే?
అదే బర్రెలు బట్టి ఉంటుంది ఇక బర్రెకు
నాలుగు బర్రెలు నీ నాలుగు అయినా కానీ లక్ష యాభై వేలు దాకా వస్తాయా?
లక్ష ఎనభై వేలు వస్తాయి.
లక్ష ఎనభై వేలు వస్తాయా?
అరవై వేలు పెట్టచ్చు.
మరి కొంచెం మాట్లాడే, ఎందుకంటే నాకు తెలియదు బర్రెల గురించి.
సరే మాట్లాడదాం మరి.
గదే ఆయన ఇంకా రాలేదు. హాయ్ హాయ్ భార్య పోతుంది అటు, తెల్లబడుతుంది అటు.
వస్తాడు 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 వస్తాడు.
బర్రె
ఆ,
ఏమైంది బర్రెలు ఇస్తానా ఏమన్నా?
ఏమిస్తారే పొద్దున్నాక కాసి కాసి కొట్టుకపోతే లీటర్ పాలు ఇస్తారే ఇంటికి పోయే వరకు. లీటర్ పాలు పట్టుకొని
నీ అవ్వ ఎప్పుడు ఏడుచుకుంటున్నా ఎప్పుడు ఏడుచుకుంటున్నా మాట్లాడతావు ఎందుకు రాని?
మరి అవి ఇస్తే మరి కదా పాలు ఇస్తే గవి లీటర్ పాలు ఇస్తే కావాలంటే అప్పటికి వీడికి వస్తుడు.
ఏమిస్తానే పాలు దండుగా పాలిచ్చుడు.
దాని
అగో దండగా అయితే ఎట్లా కత్తానా మరి, ఎందుకు కత్తానా మరి?
ఇక పని లేదని ఏం పని లేదని కత్తాలా.
ఏం పని ఎందుకు లేదు నీ ఆ
ఇవా శంకరే నీ బర్లేవా?
ఆ బర్లానే ఓ గవే నాలుగు నాలుగు బర్లేకు ఆడున్నాయి.
గవివా?
ఆ నాలుగు బర్లు
నాలుగిట్లు అమ్ముతావా?
ఇంకా నాలుగు ఇట్లా అమ్ముతా. ఇక ఏం చేయలేక నాలుగు పట్టుకొని ఉంటే పదివేలు ఉండాలి. ఈ నరసన లెక్క కానీ నాకు ఏం పడని. ఈ నరసన కంటే సాత కాదు. ఆ మూడో నాలుగో ఇట్లా పట్టుకొని పెడతాడు. ఏం పాలిస్తానే అవి?
పాలు ఇత్తలేవా?
ఏ పొద్దున్న దాకా తిరగాలే, కాలు కాలుకు ఆ బురదల బురద అల్లకెళ్ళి ఇళ్ళకెళ్ళి అల్లా ఇళ్ళ మెప్పుకుంటూ వచ్చి ఇంటికి పట్టుకొని వస్తే పాలు పెడితే ఏ లీటర్ అని పాలు ఇయ్యది.
అయ్యో
మేనియే ఎటు పోతానే? హాయ్ హాయ్ మరేసుకోరా ఇటు.
పాలు ఏమవుతున్నావు నాకు?
ఇగో ఆ నాలుగిట్ల రెండు పాలు ఇస్తానే, ఒకటి సూడి కానీ ఇంకొకటి కట్టలేదే,
అరే ఒక్కటి చూడిది కానీ ఇంకోటి కట్టలేదా?
ఇంకోటి కట్టలే కానీ రెండు పాలు ఇస్తాయి.
రెండు పాలు ఇస్తానయా? అరే ఈ బర్రకు నాలుగిటికి గుత్త చెప్తానవా, దేని దానికే చెప్తానవా ధర?
ఇప్పుడు దేని దానికైతే ఎట్లా ఇస్తావు, గుత్త అయితే ఎంత ఇస్తావో నాకు తెలియదు బర్ల గురించి. ఎలా
అరే నువ్వు నేను బేరగానే కొనుక్కోపోతా, నువ్వు చెప్తే నేను దానికి ఎంత అనేది మాట్లాడతా.
అది కరెక్ట్, అది కరెక్ట్ కరెక్ట్. ఇక్కడ మా నరసనకి ఎరక నరసన ఇటు రాయే.
అవునా? మరి ఆ బర్రెకు ఎట్లా ఇస్తావు? బర్రెకు కంటికి ఇస్తావా, నాలుగు గుత్త చెప్తానవా?
మా నరసన అడుగుతా ఎంతనే ఎంత చెప్తామే?
ఇక నాలుగంటే గుర్తు చెప్తానా, రెండు లక్షలు చెప్తానా నాలుగిటికి.
రెండు లక్షలు ఏం పెడతారా? రెండు లక్షల రూపాయలు పెట్టరు కానీ లక్ష రూపాయలకు నాలుగు గుత్త ఇస్తావా?
ఇరవై ఐదు వేల కోటి పడతా అదే నాలుగు బర్రెలు అంటే.
ఎంత కోటి? ఇరవై ఐదు వేల కొట్టేనా?
మరి అరే ఒకటే చూడిదా, రెండు పాలు కాబట్టి ఒకటి కట్టకనే పా.
గంత గంత తక్కువనా?
మరి మరి ఎంతకిస్తావు చెప్పు, బాగానే తీసుకో.
ఇగో ఏ భయం కాదు, లక్ష రూపాయలకి ఇయ్యనే
మరి ఎంతకిస్తావు?
లక్ష రాదు కానీ లక్ష యాభైకి ఇస్తాం. లక్ష యాభై నాలుగు.
జా
లక్ష ఇరవై వేలకి ఇస్తావా? పోనీ ఇక లక్ష ఇరవై వేలు.
చెయ్యి గంత దాని బియ్యని కాదే, గంత గంత తక్కువనే.
లక్ష యాభై అలా నేను
కానీ లక్ష యాభై వేలు అయితే ఇద్దాం, లక్ష ఇరవై వేలు అంటే బాగా తక్కువ కాదే.
లక్ష యాభై లక్ష ఇరవై వేలకు నగదు పైసలు ఇస్తానా?
బర్రెకి ఎంత పడుతుంది? లక్ష ఇరవై వేలు.
ఏ ఎంత పడతానా మేము చూసుకోము.
ముప్పై వేలు పడుతుంది, ముప్పై వేలు పడతానే
ముప్పై వేలు లక్ష ముప్పై ఎక్కడిది? ముప్పై వేలు అయితే లక్ష ఇరవై అయినా మరి
లక్ష ఇరవై వేలు అంటాడు.
అయ్యే నలుగురు పిల్లలు ఉన్నారా, ఆడి పిల్లలు ఉన్నారు.
మన లక్ష యాభై అంటే
ఎవా శంకరి పాలు తాగి పాలు తాగి పోతారా ఎట్లన్నా?
ఆడిలో ఆడిలో కాలేదే. అరే రామశంకర,
ఇగో లక్ష నలభై అయిపో, లక్ష
లక్ష ఇరవై
ఇగో లాస్ట్ రేటే లక్ష నలభై వెయ్యి ఇచ్చి తీసుకుపోయా.
నలభై పో, ఓ లక్ష నలభై పో,
లక్ష నలభై అనా?
ఇగో ఏ లక్ష నలభై వెయ్యి లక్ష నలభై వేలు ఇయ్యి కథం తీసుకుని పోయా నాలుగింటిని.
తీసుకోపో నాలుగు.
ఇంకో మాట మాట్లాడానా?
ఇక మాట మాట ఇయ్య.
ఏ లేదే ఇక ఇంకో మాట కానీ ఇయ్యా. ఏ అయ్యా అయ్యా గంతే లక్ష నలభై నాకు నాలుగురు అడిగిన
అరే ఏవా నలుగురు పొలగాళ్ళు ఉన్నారు, ఆడి పొలగాళ్ళు పాలు తాగి పాలు తాగి బతుకుతారు నీ పేరు మీద.
అదేనే నాలుగు నాలుగు ఊరగాలే నాకు ఆడి ఊరగాలే. నేను అవే నేను ఒకటి అవి అమ్ముకొని దుబాయ్ పోతాను, లక్ష రూపాయలు వానికే ఇయ్యాలి.
దుబాయ్ పోతానవా?
అందుకొరకే నేను
లక్ష ముప్పై అయితే తీరాలి మరి.
లక్ష నలభై గంతే ఇయ్య లాస్ట్ రేటు లక్ష నలభై.
లక్ష నలభై ఇక భయాన్ని పడవా శంకరి. ఇప్పుడు యాభై వేలు ఇస్తానా, కడవ పైసలు రేపు ఇచ్చి బర్ర నాలుగు బర్ర కొట్టుకోపోతా.
మొత్తం కట్టి కొట్టుకుపోవాలి మరి.
మొత్తం కట్టి కొట్టుకోపోతా.
ఓకే సరేనే,
నర్సా గవాయి నువ్వే.
నేనే కావాలి.
యాభై వేలు ఇచ్చిన
యాభై వేలు ఇచ్చిండే.
సరే రేపు కడవ కొట్టి తీసుకొని బర్ర కొట్టు.
కడవ కట్టి ఆ, తీసుకోపోతా.
బర్రెలు పట్టి నాలుగు.
ఓకే, నాకు ఉన్నాయి నాలుగు.
ఆ? ఇంకే పాటి ఇవ్వాలా?
ఇంకా
యాభై పోతే ఇంకా లక్ష
తొంభై తొంభై వేలే,
తొంభై వేలు.
తొంభై వేలు రావాలి.
తొంభై తొంభై వేలు.
ఆ, తొంభై వేలు రావాలి.
తొంభై వేలు ఇచ్చి కొట్టుకోపో.
నాలుగు బర్రు రేపు వ్యాన్ తీసుకొస్తా, ఎక్కించుకొని కొంటపోతా.
అయ్యా కొట్టుకోపో,
కొట్టు,
ఆ,
సరే కొట్టుకోపో.
పైసలు ఇచ్చి కొట్టు ఐదు.
సరేనా?
సరే అయ్యా పోయే.
సరే.
ఆ,
హలో మదా మాట్లాడేది నీ శంకర్, నేను వచ్చినా, నేను ఇగో పైసలు పట్టుకొని వచ్చినా. అరే కరిమారంతా తిప్పబడిది కానీ కరిమార్ పక్కకి ఇటు ఉండు వంటివి ఈడ నిలబడ్డా. జల్ది రా. ఎక్కడ ఇక్కడ ప్లాట్ ఏడున్నది? ప్లాట్ అంటే గోడ కట్టి ఉన్నా కన్నా అది తెల్లగా అది కనీలేసి ఉన్నది, అదే నీదేనా? మరి ఆడ ఊకుంటా జల్ది రా, మరి జల్రా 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 పోదాం. సరే మరి
శంకర్ పైసలు తెచ్చినావా మరి?
తెచ్చిండే డబ్బులు పట్టుకొచ్చినా, పైసలు పట్టుకొచ్చినా కానీ మరి ఆడ ఏం పని చేస్తాడు దుబాయ్లో నేను?
అరే కంపెనీ వీసానా, కంపెనీ వీసా మంచి కంపెనీ. నీకు రెండు సంవత్సరాల మొత్తం అప్పు తీరుతుంది, మంచిగా నువ్వు మంచిగా కోటీశ్వరుని అవుతావు.
గదనే నాకు నలుగురు అడవిలలు పొలాల పెళ్లి చేయాలి, బర్రెలుంటే అమ్మినా పైసలు పట్టుకొని వచ్చిన. ఏ ఇజో కానీ మంచిగా నాకు జర ఆడ కష్టమైన పని కాకుండా గొర్రెలు తోలుతారు అట్నే అడవిలా, చలి దోమలు, ఆ దోమల నాతోని కాదు, జర గొర్రెల కాడికి పోకుండా చెయ్యి.
గొర్రెలు గొర్రెలు బర్రెలు అనేది అక్కడ ఏముండదు. సూపర్వైజర్గా మంచిగా నువ్వు మంచి కంపెనీ వీసా అని చెప్పిన ఫస్టే నేను. నువ్వు రెండు సంవత్సరాలు ఓపిక పట్టుకున్నావు అంటే నీకు అందరు ఆడపిల్లలు లగ్గం చేస్తావు, నువ్వే ఇంకా మంచిగా ఉంటావు.
గదేనే దేవుని దయాలన మంచిగా అది రెండు సంవత్సరాల వరకు డబ్బు సంపాదించాలి, దుబాయ్ పోయి నా పిల్లల పెళ్లి చేయాలి, పది సంవత్సరాలు ఆనే ఉండాలి, రెండు సంవత్సరాలు తీరితే ఇంకా ఇంత మంచిదే నాకు.
అయ్యో అట్లా ఎంతో మందిని ఇగో నా తెలంటికలన్నీ ఊసిపోతాను, ఎలాంటికలన్నీ ఊసిపోతాను, అంతమందిని పంపించిన. నిన్ను ఒక్కరికి మోసం చేస్తే నాకేం రాదు.
గదేనే మరి గదే అంటే రేపు ఎన్ని గంటలకు పోమంటావు ఫ్లైట్? ఎన్ని గంటలకు ఎక్కుడు?
పొద్దున తొమ్మిది గంటలకే ఉన్నది ఫ్లైట్ ఉన్నది.
తొమ్మిది గంటలకు ఫ్లైట్ ఉందానే? ఇప్పుడు నువ్వు అక్కడ ఫ్లైట్ కాడికి వస్తావా, నన్ను ఎక్కిస్తావాడా?
ఫ్లైట్ కాడికా తొమ్మిది గంటలకు నేనేడస్తా, నాకు అప్పుడు వీలు వీలు పడుతుందా? నాకు మీ అటువంటి వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు అచ్చడా. నువ్వు రెడీ అయినాక ఫోన్ చేయి,
అంటే పొద్దుగాల ఐదు గంటలకే రెడీ కావాలి.
నువ్వు ఎప్పుడు రెడీ అవుతావో ఫోన్ చేయి, నీకు రెడీ అయ్యే ముందు అరగంట ముందే నీకు ఉంటాయి.
ఏ మా ఇంటికి చేస్తే నేను ఫోన్ చేస్తా, మా పోరికి ఫోన్ చేయాలి, ఫోన్ చేస్తా.
నీకు ఎందుకు బాధ? ఫోన్ చేయి, ఫోన్ చేయి.
హలో ఏడున్నవే? మీ అవరింటికి అన్నావా? నాకు ఎరికే కానీ లడ్డూలు తయారు చేయ లడ్డూలు గిట్లా చేసినావా? లడ్డూలు చేసినావానే? ఇంకో పోయి అది అప్పాలు చెయ్యి, ఆ రొట్టెలు చెయ్యి, ఇంత సరపిండి పెట్టు. ఆ మబ్బులా ఐదు గంటలకే రా, తొమ్మిది గంటలకు ఫ్లైట్ ఉందట, ఆయన దగ్గరే ఉన్నాయి, ఇప్పుడు పైసలు కడతానా?
సరే మంచి, సరే సరే ఉండు ఉండు. ఇగో ఈ బర్ల పైసలు కష్టపడ్డ సొమ్ము దుఃఖం వస్తుంది నాకు ఇవి ఇత్తా అంటే.
రేపు దుబాయ్ పోయినాక నవ్వుకుంటుంటావే, నవ్వుకుంటూ పోతావు, మళ్ళీ వచ్చినాక కూడా నన్ను దేకనే దేకవు నువ్వు. ఓ అట్లా అవుతావు.
అంతేనా?
ఇసొంటి మందిని ఎంతో మందిని చూస్తానా నేను, నా కళ్ళ ముందట ఎంత మందిని చూస్తలేను నేను. నేను అప్పుడేమో పంపించేటప్పుడేమో మంచిగా ఉంటారు, పోయి వచ్చిన తర్వాతనేమో దేకనే దేకడు ఎవడు.
మీరు మాకు అప్పుడు మాత్రం గొర్రె పిల్లని కోసి దావత్ ఇవ్వాలి.
అమ్మా ఏ కట్టలేదు, నేను మందలిస్తానే, నేను పది రూపాయలు సంపాదించాలి.
ఏమో అందరు అందరి లెక్క నువ్వు అంటావు.
అదే అందరు దుబాయ్ పోతారే, దుబాయ్ జీవితంలో ఒక్కసారి ఫ్లైట్ ఎక్కాలన్న కోరిక నాది.
ఇంకేం తొమ్మిది గంటలకు ఎక్కుతూ పోయిగా,
ఎక్కంగా జర భయం అనిపిస్తా, అదే గుయ్యని గాలి పోతుంది అది.
ఏం కాదు, ఏం భయం ఉండదు, మంచిగా పోవచ్చు.
కింది కింది చూస్తే నువ్వు కనబడతా అదే
ఏం కాదు, మనం ఎవరం కనిపించం, వెనకాల మొత్తం గ్లాసే ఉంటుంది, ఏం కనిపించం.
ఎవరో కనబడదా? ఏ ఏ చిన్న సీమ లెక్క కనబడతారట గిట్ల చూస్తే.
ఏ పైన సైడ్ అద్దం రౌండ్ ఉంటుంది అది
ఏ దబ్బా మీద ఉంటే నువ్వు టాటా చెప్పే ఇట్లా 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 చూస్తా దబ్బన కనబడితే టాటా చెప్పు.
చెప్తుంది. ఏ చాలా చెప్పుకుందాం, టాటా చెప్పుకుందాం.
అదే అంటాను మరి నేను ఫ్లైట్ ఎక్కాలన్న కోరిక బాగానే నాకు.
ఇంకే తొమ్మిది గంటలకి ఎక్కువ, ఇంకా సంతోషమేనా.
తొమ్మిది గంటలకు ఎక్కుతా ఎక్కుతా. ఎన్ని గంటలకు ఎన్ని గంటలకు అక్కడ తీసుకుపోయి తీస్తుంది?
ఒక రోజు పడుతుంది,
ఒక్క రోజు పడుతుంది. అదే ఎంజాయ్ చేయొచ్చే. అలా అందుకే లడ్డూలు చేయమంటానా నేను, ఈ కాతలోని లడ్డూలు చేయమంటానా, రొట్టెలు చేయమంటా, తినుకుంటూ అలా తినచ్చు కదా.
రోజు పడుతుంది. అన్నీ అన్నీ తినచ్చు, అన్నీ తినచ్చు.
అవును కానీ అలా రెండెక్కం పోతే కింద పడదానే కింద పడదానే.
ఇక అవన్నీ డ్రైవర్కి ఎరక అందులో పోయేసి కీపింగ్ ఉంటారు కదా, వాళ్ళకే తెలుసు అవన్నీ. ఇక
పైసలు మొత్తం ఇస్తాను ఇగో,
మొత్తం ఇవి ఎంత?
మొత్తం లక్ష పదివేలే, లక్ష పదివేలే అంటే ఇక నీకు అన్ని బట్టలు చదువుకున్నాక నీకు ఫోన్ చేస్తా.
ఓకే, నువ్వు నువ్వు చదువుకొని ఫోన్ చేయి.
సరే మంచిది, ఓకేనే, సరే
చదువుకొని ఫోన్ చేసిన తర్వాత నీకెందుకో ఆ గంట ముందు నీ నీ దగ్గర ఉంటాయి అన్నీ.
సరే సరే మంచిది, పోదాం పోదాం.
ఓకే రైట్.
ఏమైందే మళ్ళీ అని రైనా లేదా? అరే నువ్వు అట్టుకునే అడ్డగడ్డలే కట్టి తిరుగుతాను.
ఏంది బా ఉరికొచ్చే గదిలి గదిలి వాటివి
గద్దరిచ్చిన చదువు నాకు ఫ్లైట్ కు టైం అవుతుంది, పోవద్దా?
చదువుతానా చదువుతానా?
మరి బ్యాగ్. అరే ఏందే ఏం లేకుండా కానీ ఏ పని చేస్తలేవు? అరే రామా, అయ్యో బ్యాగ్ ఏం పెట్టే కదా, ఆ పాయింట్ ఆడనే ఉన్నది, ఆ పాయింట్ పట్టుకురా.
ఏ బాగా దుబాయ్ కూడా మొత్తం కైకైతే ఆడిచ్చాడు ఆడిస్తాడు.
తువ్వాలైతే అక్కడ
పెడతానా ఆగరాదు,
ఆ కరెంట్ వైర్లు ఎక్కుతుంది కదా, ఇన్నే నచ్చినట్టు ఇది
పెడతానా మూడ కొడక, పెడతానా మూడ కొడక.
నడుమంగుతుంది ఇపు మళ్ళీ నన్ను కూడా పడకంటది.
దుబాయ్ కూడా బాగా మొత్తం కంగైతే ఆడిచ్చినాడు ఆడిస్తాడు. నువ్వైతే దేశం అయితే ఓ నీ మంచిగా తినుకుంటా వండుకుంటా పోయ్యా.
పంట పంట అది పెట్టు ఆగి.
పెడతానా?
మంచిగా తినుకుంటా రాదు అనుకున్నాడు అనుకుంటా మంచిగా.
ఆ, ఇక తే, ఆ లడ్డులు పట్టుకురా పోయి, ఇట్లా పోయి లడ్డులు ఇట్లా.
అయ్యో అనుకుంటా. ఇగో ఇంకో లింక్ పెట్టద్దా?
ఓ లింగు ఉందా ఆడ? పెట్టు, దాని దాన్ని పెట్టు.
అన్నీ
ఆడ నాకు టైం అయింది, జల్ది పోవాలి మళ్ళా. ఇంకో గంట సేపటికి అక్కడ ఉండాలి హైదరాబాద్.
తింటున్నా పెట్టుకోతా
పెట్టుకురా రాడు. ఈ తిప్పులాట చల్లకుండా అటు ఇటు తిప్పుడే కానీ పని చేస్తలే, ఏం చేస్తలేదు.
పెడతానా పెడతానా.
పెట్టు.
ఇగో ఇది ఆవు ఇలా పెట్టినా తొక్కు మాడిక తొక్కు.
సరే అన్న పెట్టు.
ఇగో ఇలా లిమిక తొక్కు పెట్టినా.
ఏం తొక్కే పచ్చడాను?
పచ్చడా పచ్చడా ఇలా మన గోంగూర తొక్కు పెట్టినా.
ఓకే పెట్టు.
మంచిగా తినుకుంటుండ్రు ఇక.
మీ తినుకుంటూ ఉంటాను ఇక్కడ, తినుకుంటా మంచిగా తిరుగు.
తిరుగుతా ఇక.
మీ వాళ్ళేరే బామాలు ఎట్లా అత్తలేరా? సాగలేరా అక్కడ దాకా?
ఏం కత్తి పో వీరా పో.
అత్త కూర్చోడ కూర్చో.
శంకరన్న ఎటు పోతారు? తయారయ్యారు?
దేశం తోలిస్తాను మస్క దుబాయ్ తోలిస్తానా?
దుబాయ్ పోతాడా?
పోతాను దేశం పోతాను ఇక ఉండే చేతాం ఉండ కొడుక.
దుబాయ్ పోతాననే
మరి రెడీ అయినాక పోపోయినా ఇక.
ఇక ఫోన్ చేస్తాననే, ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది కదా.
బోకరేవాలే
నాకు ఫోన్ ఏం ఆడతలేడే, కలతలేదు, ఫోన్ కలతలేదు.
బోకరేవాళ్ళు
ఇంకా మాదే హైదరాబాద్ మాదు.
గామాదా? ఓ దేవుడా, గామాది కాదు. కానీ ఆ లక్ష రూపాయలు పోయి అట్టిగా మునిగినాం.
ఓ ముండ కొడుక నా ఇంత తినే ముండ కొడుకు ఇక. ఇక ఇంత పోయి కారపొడిలో రోగం వాడికి వస్తాయి.
ఇది చిన్నగా నాయన ఇది ఎట్లా కూర్చోరా అయ్యా.
ఎటు ముండ కొడుకు నువ్వైతే పొద్దుగా రా నీకు కోసి కారం పొడి పెడతా ముండ కొడుకు పెడతారా సంగతి చెప్తా.